హలో హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇందాక షాపింగ్ వెళ్ళినా అని చెప్పినాను కదా. నేను షాపింగ్ వెళ్ళి వచ్చేలోపు రేవంత్ అయితే పడుకొని లేచిండు, అందుకే కొంచెం డల్లుగా ఉన్నాడు. నేను ఏమేమి డ్రెస్సెస్ తెచ్చినా అనేది చూపిస్తాను మీకు, చూడండి. ఒక సబ్స్క్రైబరు అన్నయ్య అయితే రేవంత్కి డ్రెస్ ఇప్పించమని అయితే అమౌంట్ వేసిండు. సో ఆ అన్నయ్య పేరైతే చెప్పొద్దన్నారు. నేను తన తరపున కూడా ఒక డ్రెస్ అయితే తీసుకొచ్చినాను ఇద్దరికి. ఏమేమి డ్రెస్సెస్ తెచ్చినానో చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇదిగో మన సబ్స్క్రైబర్ మనీ వేసారని చెప్పాను కదా అన్నయ్య. అన్నయ్య మీ తరపున అయితే నేను ఇగో ఈ డ్రెస్సెస్ అయితే తీసుకున్నా ఇద్దరికి, రోహిత్కి రేవంత్కి. నాకు ఈ మోడల్ లేవు ఇంతవరకు, సో ఇది మోడల్ బాగుంది అని చెప్పేసి ఈ మోడల్ షెర్వానీ అయితే తీసుకున్నా. కుర్తా అంటారు, షెర్వానీ కాదు కుర్తా. కుర్తా పైజామా అయితే తీసుకున్నా ఈసారి. ఇదైతే అన్నయ్య మనీ వేసిండ్రు కదా, ఆ అన్నయ్య తరపున తీసుకున్న డ్రెస్ అనమాట. నెక్స్ట్ ఎవ్రీ ఇయర్ బర్త్డేకి దసరాకి మా డాడీ కూడా వేస్తారనమాట. ఇంకా వాళ్ళ డ్రెస్సెస్ కూడా చూపిస్తా. ఇంకా ఇదేమో రేవంత్ది, మన రేవంత్ డ్రెస్ అనమాట. ఇది షర్ట్. నేనైతే ఇప్పుడు ఓపెన్ చేయను, రేపు వేసిన తర్వాత అందరం మళ్ళీ చూద్దాము. ఇది వచ్చేసి jeans pant shirt. ఇది రేవంత్ డ్రెస్. ఇది వచ్చేసి రోహిత్ డ్రెస్. ఇది రోహిత్. సో ఇదైతే మా మమ్మీ వాళ్ళ డ్రెస్సెస్ అనమాట. ఇదైతే పక్కన పెట్టేద్దాం. ఇంకొకటి ఇది రోహిత్ది. అంటే మేము కూడా తీసుకుంటాం కదా, ఇప్పుడు మేము ఇంకా మళ్ళీ డ్రెస్సెస్ ఏం కొన్నాం, బర్త్డేకి, దసరాకి, దీపావళికి ఈ 3 సెట్స్ మేము అక్కడికి సెట్ చేస్తాం. ఎవ్రీ ఇయర్ మేము కూడా 3 తీసుకుంటాం, బర్త్డే, దసరా, దీపావళి. ఇప్పుడు కూడా ఇంకా మా మమ్మీ వాళ్ళది, ఆ సబ్స్క్రైబర్ అన్నది, మాది 3 సెట్ అయిపోయినాయి. మళ్ళీ మళ్ళీ కొనం బట్టలు ఎక్కువ మేము పిల్లలకైతే, మేము ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళాం కదా. సో ఇదైతే ఇంకొక డ్రెస్. ఇదైతే రోహిత్ది జీన్స్ ప్యాంట్, బ్లూ జీన్స్. ఇవి కూడా సేమ్ తీసుకున్నా ఇద్దరికి, blue and white shirt and blue jeans. రేవంత్ది, రేవంత్ shirt. ఇంకా ఇది నార్మల్గా ఇట్లా నైట్ ప్యాంట్ టీ షర్ట్ అనమాట. ఇది టీ షర్ట్, నైట్ ప్యాంట్. ఇది రేవంత్ నైట్ ప్యాంట్.
ఇట్లా ఈ వీటితో పాటు 4 4 <laughs> పేర్స్ అయితే అయినాయి. సో ఇది డ్రెస్సెస్ షాపింగ్ అయితే చేసేసి వచ్చిన. బర్త్డే, దసరా, దీపావళి కంప్లీట్ అయిపోయినట్టే ఈ డ్రెస్సెస్తో. మళ్ళీ మేము మధ్యలో ఇంకెప్పుడు కూడా డ్రెస్సెస్ కొనము, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళము అండ్ ఏం పెద్దగా ఫంక్షన్స్ అవి కూడా ఏముండవు, మళ్ళీ అవన్నీ చిన్నగా అయిపోతూ ఉన్నాయి అందుకని. సో ఇది షాపింగ్. మళ్ళీ నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ నా బర్త్డే ఉంది. నా షాపింగ్ అయితే ఏమీ లేదు, నాకు ఇంట్లో అయితే చాలా ఉన్నాయి, అవే సెట్ చేసేసుకుంటా. నెక్స్ట్ రేవంత్ అయితే రేవంత్ బర్త్డే. రేవంత్కి నేను ఒకటి అడుగుతున్నాను, అందరూ ఇన్స్టా ఉన్న వాళ్ళు కానీ నా ఫోన్ నెంబర్ ఉన్న వాళ్ళు కానీ మీరు వీడియో తీసి రేవంత్ విషెస్ వీడియో తీసి నాకు పెట్టండి. నేను రేపు ఒక వీడియో చేద్దామని అయితే అనుకుంటున్నా. నా ఫోన్ నెంబర్ ఉన్న వాళ్ళు, లేదు అంటే ఇన్స్టా ఉన్న వాళ్ళు వీడియో పెడితే నేను ఆ వీడియోని షార్ట్ కానీ లాంగ్ వీడియో కానీ పెడదామని అయితే అనుకుంటున్నాను. ప్లీజ్ మీరందరూ కూడా విష్ చేయండి, బ్లెస్ చేయండి ఇద్దరిని. మంచిగా హెల్త్ బాగుండాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి విష్ చేయండి. ఇవి ఇన్స్టా తెలీదు అన్న వాళ్ళకు, ఫోన్ నెంబర్ తెలీదు అన్న వాళ్ళు సారికా పరవస్తు ఇన్స్టా కొట్టండి, వచ్చేస్తుంది. అందులో నాకు మీరు తీసిన వీడియో, మీరు అందరూ ఫ్యామిలీ కానీ లేదు మీరు ఒక్కరైనా ఇద్దరైనా పిల్లలతో అయినా విష్ చేస్తున్నట్టుగా వీడియో పెడితే నేనైతే అది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, అది మీకు ఇష్టం అయితేనే. ఓకేనా? Thank you so much. ఇంతవరకు డ్రెస్సెస్ షాపింగ్ అయితే ఇది. ఇంకా మళ్ళీ మిగతా షాపింగ్ అయితే రేపు మార్నింగ్ చాక్లెట్స్, కేక్ అదంతా కూడా. So thank you so much, thank you. అందరు విష్ చేయండి, బ్లెస్ చేయండి. అండ్ మన వీడియోస్ ఇప్పుడిప్పుడే మళ్ళీ సపోర్ట్ వస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, ఇంకొంతమందికి కూడా తెలియజేయండి రేవంత్ గురించి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. ఓకేనా? Thank you so much, thank you, thank you, bye.